అందరికీ నమస్కారం అండి. నా పేరు జి ప్రసాద్, నాది వెస్ట్ గోదావరి జిల్లా. నేను ఒక నిరుద్యోగిని. 2014 నుంచి DSCకి ప్రిపేర్ అవుతున్నాను. కేవలం టీచర్ ఉద్యోగం కోసమే ఇప్పటి వరకు ప్రయత్నించి DSC రాయడం జరిగింది. DSC రాయడం అంటే 18వ తారీఖు జూన్ 18వ తారీఖు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో నేను DSC exam afternoon షిఫ్ట్లో DSC exam రాయడం జరిగింది. నేను 160 బిట్లకి ఆన్సర్ చేయడం జరిగింది. అక్కడ ఆన్సర్ చేసినప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినప్పుడు గ్రీన్ మార్క్ అనేది వచ్చింది. కానీ Andhra Pradesh government result response షీట్లు బయట రిలీజ్ చేసినప్పుడు దాంట్లో 10 బిట్లే ఆన్సర్ చేసినట్టు రావడం వల్ల నేను చాలా బాధకు గురయ్యాను. మిగిలిన 150 బిట్లు డాట్లు రావడం జరిగింది. ఏమీ ఆన్సర్ చేయనట్టు రావడం వల్ల నాకు చాలా బాధ ఉండడం వల్ల ఈ వీడియో చేయవలసి వస్తుంది. దీనిపై గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీని మీద సరైన నిర్ణయం తీసుకుని నా జీవితానికి సరైన న్యాయం చేస్తారని, నేను చదివిన చదువుకి న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.